ప్రభునందు ప్రియులారా, మీకు అందరికీ ప్రేమ వందనాలు. ఆరాధన సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి <clears throat> గలతీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం చదువుకుందాం. 3వ అధ్యాయంలో కొన్ని మాటలు 26 నుండి 29 వరకు, 26 నుండి 29 వరకు చదువుకుందాం. యేసు క్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవునికి కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. ఇందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని, స్వతంత్రుడని లేదు, పురుషుడని, స్త్రీ అని లేదు. యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు. దేవుడి వాక్యము మన కొరకు దీవించునుగాక. పౌలు గలతీయులకు ఈ పత్రిక రాస్తూ గలతీయులకు క్రీస్తునందు విశ్వాసాన్ని గురించి రాస్తున్నాడు. యేసు క్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులు. గుర్తుంచుకోండి, విశ్వాసము వలన మనము యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన, యేసుక్రీస్తు వలన, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు దేవుని కుమారుడవుతాడు. అది దాని తాత్పర్యం. ఎవడైనా దేవుని కుమారుడు కావాలంటే వాడు యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచి ఉండాలి. విశ్వాసము ఉంచకుండా క్రీస్తు ద్వారా తప్ప మరెవడు పరలోక రాజ్యానికి వారసు కాడు. ఆయన అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు చేర్చబడడు. ఆయన ద్వారా, ఆయనే మార్గము సత్యము జీవమై ఉన్నాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోని రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ఈ దాటించేవాడు యేసు ప్రభు. ప్రభు తండ్రి అయిన దేవుని యొద్దకు నడిపించిన వాడు యేసు ప్రభు. మనల్ని తండ్రి యొద్దకు తెచ్చుట కొరకై తన ప్రాణమే పెట్టాడు. మనము పాపము చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా క్రీస్తు మనల్ని బ్రతికించినాడు. బ్రతికించడమే కాదు, తండ్రికి కుమారులుగా చేసినాడు. అన్యాయమైన తీర్పు పొందినాడు, భారమైన శిక్ష మోసుకున్నాడు, భారమైన సిలువను మోసుకున్నాడు, ఆకాశమునకు భూమికి మధ్య వేలాడదీయబడ్డాడు. అంతేకాదు, తన యవ్వనకాల రక్తాన్ని మన కొరకు చిందించాడు, మానవుల కొరకు మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినమున మృత్యువు జయించి లేపబడినాడు. ప్రభు చేసిన మహోన్నతమైన బలిత్యాగం వల్ల, ఆ కార్యం వల్ల మనము దేవునికి కుమారులై ఉన్నాము అంటాడు. అదే అంటాడు, 29 వచనం, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నాడు. దేవుడు అబ్రహాము దీవించి ఆశీర్వదించి వాగ్దానం ఇచ్చాడు. నీ ద్వారా సర్వ వంశాలు దీవించబడతాయి, నీ ద్వారానే వాగ్దాన భూమికి చేర్చబడతారు, నీ ద్వారానే పరలోకానికి కూడా చేర్చబడతారన్నాడు. అబ్రహాము విశ్వాసమునకు మూలమై ఉన్నాడు. అయితే మీరు క్రీస్తు సంబంధులైతే, ఎవరైతే యేసు ప్రభు సంబంధులు అవుతారో వారందరూ దేవుడు అబ్రహాముకు ఏ వాగ్దానం ఇస్తున్నాడు ఆ వాగ్దానమునకు వారసులవుతారు అంటున్నాడు. మనమందరం వారసులమైనాం యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా. నీవు ఎవరి సంబంధివి? మనం క్రీస్తు సంబంధులమే కదా. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 3:23, 3:23, మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. ఎవరైతే క్రీస్తు సంబంధులైతే వారెవరు? మీరు క్రీస్తు వారు. మనల్ని ఎవరైనా అంటారు, మీరు క్రిస్టియన్స్ అని అంటారు. క్రీస్తు నమ్మినవాడు క్రిస్టియన్, నమ్మినవాడు. మీరు క్రీస్తు వారు. క్రీస్తు ఎవరు? దేవుని వాడు. క్రీస్తు యేసు ప్రభు ఎవరు? దేవుని వాడు. కాబట్టి యేసు ప్రభు నందు విశ్వాసం ఎవరు ఉంచినామో, ఎలా ఉంచినామో, మనమంతా దైవ సంబంధులము. గుర్తుంచుకోవాలా, మనము దైవ సంబంధులము. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 3వ వచనం, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తుకు శిరస్సు దేవుడు. మీరు తెలుసుకొనవలెను, క్రీస్తుకు శిరస్సు దేవుడు. కాబట్టి క్రీస్తునందు మనం ఉన్నట్లయితే మనం దేవుని పిల్లలమే, ఇక ఏమి డోకా లేదు. అంతేకాదు చూడండి, ప్రకటన గ్రంథము 21:7, 21:7, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నా కుమారుడై ఉండును. నేను అతనికి దేవుడు, అతడు నా కుమారుడు. మనల్ని కుమారులుగా చేశాడు. మన దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు. క్రీస్తు ద్వారా, క్రీస్తునందలి విశ్వాసం ద్వారా, క్రీస్తు సంబంధముగా మనము దేవునితో సమాధానం కలిగి ఉన్నాం. దేవునికి వారసులమైనాం, అంతే, ఇంకా మరొక మార్గం లేదు. వారసులము. దేవునికి ఏమైతే ఉన్నాయో అవన్నీ క్రీస్తు ద్వారా మనకన్నీ అనుగ్రహించినాడు. ఈ ఉదయకాలంలో మనం ప్రభువును ఆరాధన చేయడానికి వచ్చాం. దేవుని తండ్రి అయిన దేవుని స్తుతించడానికి వచ్చాం. క్రీస్తు లేకుండా మనకు తండ్రి కనపరిచేవాడే కాదు. తన తండ్రి తన మహిమను క్రీస్తు ద్వారా ఈ లోకానికి కనపరిచాడు. జాలి, దయ, కరుణ, మరి దీర్ఘశాంతము, ఆశానిగ్రహము, ఆయనలో సమస్త మంచి లక్షణాలన్నీ ఉంచి మంచికి మారిపేరుగా ఆయన మానవుల కొరకు మరణించినాడు కనుక ఆయన చేసిన బలియాగం ద్వారా తండ్రితో కూడా మనకు సమాధానము కలిగి ఉన్నది. కాబట్టి క్రీస్తు ద్వారా క్రీస్తు సంబంధులైతే మీరు వాగ్దాన ప్రకారము వారసులు అంటాడు. రోమాపత్రిక 8వ అధ్యాయము 17వ వచనం. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. మనం దేవుని పిల్లలము. తన్ను ఎందరు అంగీకరించదరో, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించెను. యోహాను సువార్త 1:12. దేవుని పిల్లలగుటకు మనకు అధికారం ఇచ్చినాడు. మనం దేవుని పిల్లలమే, అదే అంటాడు. మనం పిల్లలమైతే వారసులమే. ఏ బిడ్డైనా వారసులే. తన తండ్రి యొక్క ఆస్తికి, తన తండ్రి యొక్క అన్నిటికీ వారసులే. మనం పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. మనము దేవునికి వారసులం. ఈ లోకములో దేవునికి ప్రతినిధులం, క్రీస్తు రాయబారులం. క్రీస్తు ద్వారా మనకు ఈ ఆధిక్యతలన్నీ దొరికినాయి. క్రీస్తు లేకపోతే మనకు ఏవి దొరికేటి కాదు. క్రీస్తు కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల, ఈ లోకంలో ఆయనతో కూడా మనం శ్రమపడిన ఎడల క్రీస్తుతోటి వారసులము, దేవుని వారసులము, క్రీస్తుతోటి వారసులము, దేవుని పిల్లలము, దేవుని పిల్లలము. ఎంత గొప్ప భాగ్యం! మనం దేవుని పిల్లలం. ఒకప్పుడు సాతాను పిల్లలం, ఈరోజు దేవుని పిల్లలం. అందుకనే మనం ప్రభువును స్తుతించాలా, ఆరాధించాలా. పునరుద్ధాన శక్తితో లేపబడిన యేసు ప్రభు, పాపముల కొరకు మరణించి సమాధి చేయబడిన యేసు ప్రభును మనం జ్ఞాపకం చేసుకొని ఆరాధించవలసిన వారంగా ఉన్నాము. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, 3:6. ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులము. ఇశ్రాయేలులకు ఏమైతే వాగ్దానాలు ఉన్నాయో యేసు ప్రభు నమ్ముట ద్వారా మనకు ఆ వాగ్దానాలన్నిటికీ మనం వారసులమైనాము. ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలివారమై ఉన్నారము. గుర్తుంచుకోండి, మనమంతా పాలి భాగస్థులం. ఒకప్పుడు ఏమీ లేదు మనం, అయితే క్రీస్తు మాకు అన్నీ ఇచ్చాడు. అబ్రహాముకి ఏమేమి ఆధిక్యతలు దేవుడు ఇచ్చాడు, అవన్నీ క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించినాడు. మనం ఆయన కుమారులము, ఆయన బిడ్డలం కాబట్టి మనకి ఇచ్చాడు. తిమోతి 2వ పత్రిక 1వ అధ్యాయము 1వ వచనంలో అంటాడు, నా ప్రియ కుమారుడు అంటాడు. మనల్ని ప్రియ కుమారులుగా చేసుకున్నాడు. మనం ఒకప్పుడు కుమారులం కాదు, సాధారణ పిల్లలం. అయితే ప్రభువు మనల్ని నా ప్రియ కుమారుడు అని చేసుకున్నాడు. అలానే తీతు పత్రిక 1వ అధ్యాయము 2 నుంచి 4 వచనాలు నా నిజమైన కుమారుడు అన్నాడు. మనం ప్రియ కుమారులము, నిజమైన కుమారులము. దీనికంతటికీ కారణము మన ప్రభు అయిన యేసుక్రీస్తు. గుర్తుంచుకోండి, ఆ ప్రియ ప్రభువును మనము ఆరాధించి ఘనపరచుదాం. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 15వ వచనం, ఆ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణం పొందినందున, మొదటి కాలం ఆది నుండి మానవుడు మార్గము తప్పి నిత్య నరకాగ్నికి వారసులవుతూ ఉండగా ఆ జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినాడు. ప్రియులారా, మనందరి అపరాధముల కొరకై, సృష్టి మొదలు నుండి నేటి వరకు అందరి అపరాధముల కొరకై ప్రభువైన యేసుక్రీస్తు మరణం పొందినాడు. పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము పొందం నిమిత్తము ఆయన కొత్త నిబంధనకు మధ్యవర్తి అయినాడు. కొత్త నిబంధన, పాత నిబంధన నుండి కొత్త నిబంధన, ఈ రెండిటికి బ్రిడ్జి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకనగా ఆయన మరణించి ఆయన ద్వారా మనకేమనుగ్రహించినాడు? నిత్యమైన స్వాస్థ్యమునకు వాగ్దానము పొందు నిమిత్తము నిత్యమైన స్వాస్థ్యము మనకిచ్చాడు. యేసు ప్రభులో మనము నిత్యమైన స్వాస్థ్యమునకు వారసులమై ఉన్నాము. ఎంత గొప్ప బాగ్ద, ఎంత గొప్ప ఆనందము, ఎంత గొప్ప సంతోషము. మనకి ఏది లేదు ఈ లోకంలో. ఇల్లు ఉన్నా, వాకిళ్ళు ఉన్నా, పొలాలు ఉన్నా, డబ్బులు ఉన్నా, దస్కం ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఏమున్నా కానీ ఇవన్నీ పరలోకానికి సాటి కావు. దేవుడిచ్చిన వాగ్దానమునకు మనం వారసులం కావాలంటే ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని ఆ మార్గంలో మనల్ని నడిపించి తండ్రికి పిల్లలుగా మనల్ని చేశాడు. మనం పిల్లలమైతే వారసులమే. యాకోబు రాసిన పత్రిక చివరి మాట, 2వ అధ్యాయం 5వ వచనం, యాకోబు 2:5. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులు. దరిద్రులైన వారు విశ్వాసంలో భాగ్యవంతులు. గాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనెను. తన్ను ప్రేమించిన వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటు కారణం ప్రభు అయిన యేసుక్రీస్తే. యేసుక్రీస్తు ద్వారా మనకు ఆ యొక్క రాజ్యం, వాగ్దానం చేయబడిన రాజ్యము అని మనం చూస్తూ ఉన్నాం. అలాంటి రాజ్యమునకు దేవుడు మనల్ని వారసులుగా చేసినాడు కనుక ప్రభువును మనం స్తుతించి ఈ ఉదయకాలమున మన స్తుతి యాగమును ఆయనకు అర్పించి ఆయన గణపరచుదుం గాక. మనల్ని గణపరచ ఆ ప్రియ ప్రభును మనం. కావున మన రక్షకుడు మనకు చేసిన ఉపకారమును తలపోసుకుని ఉదయకాలమున మనం ఆయన స్తుతించి ఆరాధించి మహిమపరచవలసిన వారంగా ఉంటున్నాం. ఎందుకనగా తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు మనల్ని వారసులుగా చేసినాడు. ఎందుకనగా మనం ఆయన్ను ప్రేమించుతున్నాం, ఆయన యందు విశ్వాసం ఉంచినాం, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినాం, ఆయన బలి యందు విశ్వాసం ఉంచాం, ఆయన రక్తమునందు విశ్వాసం ఉంచినాం, ఆయన చేసినటువంటి త్యాగం మనం విశ్వాసం ఉంచాం, ఆయన మరణము, పునరుద్ధానము, ఆయన దైవశక్తి మనం విశ్వాసం ఉంచాం, ఆయన ప్రేమించినాం. తద్వారా మనం వారసులమైనాం. కాబట్టి మనకు రక్షణ కలగజేసిన ప్రభువును, మనల్ని తన రాజ్యమునకు వారసులుగా చేసిన ప్రభువును, తండ్రితో సమాధానపరిచిన ప్రభువును మనం స్తుతించి ఘనపరిచి ఆయన మహిమపరచవలసిన వారంగా ఉన్నాం, ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. దేవుడి వాక్యం ఆరాధనకు సహాయకరంగా దీవించునుగాక.
ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ప్రభు ఇచ్చిన ఆజ్ఞ మేరకు ఆయన శరీరం సాధించిన రొట్టెలో పాలుపంపులు పొందుతుండగా రొట్టె కొరకు స్తుతులు చెల్లించుకుందాం. కృపగల తండ్రి, కరుణగల నాయన, పరిశుద్ధ స్తోత్రములు. నీ యొక్క శరీరము ద్వారా మాకు విడుదల, విమోచన కలగజేశావు, బలిగా అర్పణముగా అర్పించావు, తండ్రితో సమాధానపరిచావు, దేవుని వారసులుగా చేశావు. తండ్రి, నీకు స్తోత్రములు చెల్లించుతుండగా మహిమ పొందమని మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరణాన్ని పునరుద్ధానాన్ని మేము జ్ఞాపకం చేస్తుండగా మహిమ పొందమని, మా ఆరాధన స్వీకరించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున చెల్లించి ఆరాధించుతున్నాము తండ్రి, ఆమేన్. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, దీనిలో నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ప్రభు ఇచ్చిన ఆజ్ఞ మేరకు ఆయన రక్తమునకు సదృశ రసపాత్రలో మనం పాలుపంపులు పొందుతుండగా స్తుతులు అర్పించి అలాగ పాలుపంపులు పొందుదాం. కృపా కనికరములు కలిగిన యేసు ప్రభువా, నీకు స్తోత్రములు. పాత నిబంధనలో ఉన్నటువంటి అపరాధమును క్షమించి నీవు మరణం పొందుట ద్వారా, నువ్వు రక్తము చిందించుట ద్వారా కొత్త నిబంధన ఏర్పాటు చేసి మా అందరి మా హృదయాలలో మీ విశ్వాసాన్ని ఉంచి నీ ఏర్పాట్లు మమ్మల్ని ఉంచుకొని నీ రాజ్యమునకు వారసులుగా చేసిన, వాగ్దానం చేయబడిన రాజ్యమునకు వారసులుగా చేసినందుకై నీకు స్తోత్రములు. నీవు చిందించిన రక్తమునకు సాదృశ్య రసపాత్రలో మేము పాలుపంపులు పొందుతుండగా మీరే మహిమ పొందమని మా ఆరాధన స్వీకరించుమని మా ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమున చెల్లించి ఆరాధించుతున్నాము తండ్రి, ఆమెన్.